పాలస్తీనా దేశంలో అక్కడ జరుగుతున్న సంతలో పిచ్చుకలను ఆహార పదార్థాల్లాగా అమ్ముతారట. అవి కూరగాయల కంటే కూడా బహు చౌకగా పిచ్చుకలు అమ్మబడతా ఉంటాయి. అక్కడ బోర్డు మీద రాసింది ఏంటంటే 2 పిచ్చుకలు కేవలము ఒక కాసుకు అమ్మబడును అని రాసింది. ఒక వ్యక్తి ఆ పిచ్చుకలను కొనటానికి వెళ్ళాడు. వెళ్ళి 2 కాసులకి 5 పిచ్చుకలు ఇస్తావా అని అడిగాడు. ఆ అమ్మే వ్యక్తి, కాదండి, ఒక కాసుకు 2 పిచ్చుకలు, 2 కాసులకైతే 4 పిచ్చుకలు వస్తాయి అని చెప్పాడు. కొనటానికి వెళ్ళిన వ్యక్తి 5 పిచ్చుకలు ఇస్తావా అని అడిగాడు. సరే కదా అని చెప్పేసి 2 కాసులకి 5 పిచ్చుకలు ఇచ్చాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు చెప్పండి. ఒక కాసుకు 2 పిచ్చుకలైతే 2 కాసులకి 4 పిచ్చుకలు కదా, ఈ 5వ పిచ్చుక విలువలేనిదైంది కదా అని మనం ప్రశ్నిస్తే ఆయన అంటున్నాడు లూకా సువార్త 12వ అధ్యాయం 6వ వచనంలో, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు అని అన్నాడు. అదనంగా ఇచ్చిన పిచ్చుక అమ్మేవాని దృష్టికి విలువలేనిదై ఉండొచ్చేమో, కానీ ఆయన పిల్లలమైన మనము ఆయన దృష్టిలో విలువ కలిగిన వారము అని అంటాడు. వాటిలో ఏ ఒక్కటి కూడా మరువబడదు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. మీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు భయపడొద్దు. ప్రభు అంటున్నాడు, 5వ పిచ్చుక కూడా విలువైనది. అయితే పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కాబట్టి నేను మీలో ఒక్కరిని కూడా వదిలిపెట్టను. విశ్వమంతటికి దేవుడైన ఆయన ఆ ఒక్క చిన్న పిచ్చుకకు కూడా దేవుడా దేవుడు కదా? నేను అడుగుతున్నా, మీరు చెప్పండి. 5 పిచ్చుకలలో 4 పిచ్చుకలు విలువ బట్టి అమ్మబడ్డాయి, కానీ ఒక పిచ్చుక అదనంగా ఇవ్వబడింది కదా, మరి ఆ పిచ్చుకకు కూడా దేవుడా కాదా ఆయన? సాధారణంగా ఉన్న ఆ చిన్న పిచ్చుక పట్లనే దేవుడు అంత శ్రద్ధ చూపుతా ఉంటే ఆయన పోలికలో నిర్మించబడిన మన పట్ల ఆయన ఇంకెంత శ్రద్ధ చూపుతాడు? మనల్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నీ దృష్టికి పెద్దదైనది దేవుని దృష్టికి విలువైనది కాదు. ఎందుకో తెలుసా? ఆయన దృష్టికి చిన్న చిన్నవే విలువైనవి. నీ శరీరం ఇంత పెద్దగా కనిపిస్తుంది కదా, ఇది అణువులతో నిర్మించబడింది. ఆయన దృష్టికి అణువులే విలువైనవి. అంటే అణువులను ప్రేమించిన దేవుడు ఈ అణువుల నిర్మాణంగా ఉన్న నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. అపోస్తుడైన పేతురు గారు అంటారు 1 పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, మీ గురించి ఆయన చింతపడతా ఉన్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నువ్వు అనుకుంటావు నన్ను వదిలిపెట్టాడు, 5వ పిచ్చుక విలువలేనిదిగా అదనముగా ఇవ్వబడిన పిచ్చుకలాగా నన్ను చేశాడు, ఇప్పుడు నా బ్రతుకంతా ఇంటి మీద ఒంటిగా ఉండే పిచ్చుక వలె అయిపోయింది, నా జీవితంలో ఏదీ జరగటం లేదు, నేను అదనంగా వేయబడిన పిచ్చుక లాంటి వాడను, పిచ్చుక లాంటి దాన్ని నువ్వు బాధపడతా ఉన్నావు. అది విలువలేనిది, అది పనికిరానిది అని లోకం అనుకుంటది. అమ్మేవాడు కూడా అలానే అనుకుంటాడు. అయితే ఆయన అంటున్నాడు, ఐదో పిచ్చుకే వాటన్నిటికంటే విలువైంది. ఈ లోకం దృష్టికి విలువలేనిది దేవుని దృష్టికి విలువైనది, ఘనమైనదిగా ఎంచుకుంటాడు ఆయన. కొరింథీ పత్రికలో ఏముంటది? జ్ఞానవంతులను సిగ్గుపరచడం కోసం ఆయన బలహీనులను లేవనెత్తుతాడు. బలవంతులను సిగ్గుపరచడం కోసం ఆయన బలహీనులను ఎన్నుకుంటాడు. మనలాంటి బలహీనులు, మనలాంటి పిచ్చుకలే దేవుని దృష్టికి విలువైన వారు. కాబట్టి మనం చింతపడొద్దు, బాధపడొద్దు అని పేతురు గారు చెప్తాడు. అపోస్తులైన పౌలు గారు అయితే మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా, కాబట్టి ప్రతి అవసరతను ఆయన ఆయన మహదైశ్వర్యములో తీరుస్తాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినను తగిన కాలమందు వాటికి ఆయన గుప్పెళ్ళు విప్పి వాటిని తృప్తిపరుస్తూ ఉన్నాడు. అలాంటిది నిన్ను ఆయన ఇంకెక్కువగా తృప్తిపరుస్తాడు. అబ్రహాము దృష్టికి సంతానం కలిగి ఉండటం ప్రియమైనది, విలువైనది. దేవుడు ఆ ప్రియమైనది విలువైనది ఇచ్చిన తర్వాత అబ్రహాము దేవునికి దూరం అయిపోయి ఆ ప్రియమైన దాన్ని పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు దేవునికి విలువలేని దానిని మనిషికి విలువైనదిగా తీసుకున్నప్పుడు అబ్రహాముకి దేవుడు పరీక్ష పెట్టాడు. అబ్రహాము, నీకు విలువైనదిగా అనుకుంటున్నావు కదా, అది నాకు ఇస్తావా అని అడిగాడు. ఇక అబ్రహాము ఒక్క మాట కూడా ఆలోచించకుండా ఇస్తాను ప్రభువా అని వెళ్ళాడు. అది విశ్వాసం. అందుకే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. మన దృష్టిలో దేవుని కంటే విలువైనది ఏది ఉండకూడదు. అది చివరికి మనం కన్న పిల్లలైనా సరే మన దృష్టికి విలువైనది దేవుని దృష్టికి విలువైనది కాదు. అందుకే కొన్నిసార్లు మనకి ఇవ్వడు. ఆయనకు విలువైనది ఏంటంటే మనం ఆయనకు ప్రియమైనదిగా బ్రతకటం. షూషను కోటలో చాలామంది ఉద్యోగులు ఉన్నారు. అయితే ఇజ్రాయేలు దేశం నుండి షూషను కోటకి లేదా బబులోనికి వలస వెళ్ళిన వారిలో ఒక చిన్న పిచ్చుక కూడా ఉంది. ఎవరైనా? మోర్దెకై. ఈ మోర్దెకై షూషను కోటలో ఎలా ఉన్నాడంటే ఒక చిన్న పిచ్చుక. ఇక ఈడు ఒక అనాథ, వీడికి ఎవరు దిక్కుముక్కు లేరని చెప్పి ఆయనకి ఎక్కడ పెట్టారంటే గేటు కాపలాదారుడుగా పెట్టారు. అక్కడుండి వచ్చిపోయేవారిని చెక్కింగ్ చేయటం, లోపలికి పంపించడం లేదా బయటికి పంపించడం ఆయన పని. చిన్న చిన్న పిచ్చుకలకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే ఎవరయ్యా అంటే వారు గ్రద్ద. గ్రద్దలో పిచ్చుకలకు శత్రువులు లాంటి వాళ్ళు. పేరు ప్రఖ్యాతలుగాంచిన గ్రద్ద ఒకటి ఉంది అక్కడ, హామాను. ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం విసురుతా ఉంటాడు ఎప్పుడు చూసినా గాని. ఎందుకయ్యా అంటే ఈ పిచ్చుక దేవుని శాసనాలను మాత్రం పాటిస్తుంది, దేవునికి మాత్రమే నమస్కరిస్తుంది కానీ మనుషులకు అధికారులకు నమస్కరించదు. ఇప్పుడు ఈ గ్రద్ద నాకు నమస్కారం చేయలేదని చెప్పి పిచ్చుకను మాత్రమే కాదు, పిచ్చుకతో ఉన్న ఆ సంతానం, వారి యొక్క వంశావళి వాళ్ళందరినీ నాశనం చేయాలని గ్రద్ద పన్నాగం పన్నింది. దేవుడు ఆ పిచ్చుక మీద దృష్టి పెట్టాడు. మోర్దెకై తన జీవితంలో అప్పటి వరకు కూడా అనాథ పిచ్చుకలాగా బ్రతికాడు. చాలాసార్లు మోర్దెకై గారు కూడా అనుకుని ఉంటాడు, రాజు ప్రాణాలని నేను నిలబెట్టాను కదా, బ్రతికించాను కదా, కనీసం నన్ను గుర్తు కూడా పెట్టుకోలేదే, నిజంగా నేను అదనమైన పిచ్చుకనే అనుకున్నాడు పాపం. పోనీలే, నా పని ఏదో నేను చేసుకుంటా అని మళ్ళీ గేటు దగ్గరికి వెళ్ళి కాపలా కాసుకున్నాడు అంతే. ఈ పిచ్చుకను అందరూ మర్చిపోయారు. రాజు ప్రాణాలను రక్షించినా ఈ పిచ్చుకకు విలువ లేకుండా పోయింది పాపం. అయితే ఈ గ్రద్ద హామాను ఈ పిచ్చుకను తినడం కోసం చూస్తా ఉంది. అద్భుతం ఏంటో తెలుసా? ఏ గ్రద్ద అయితే ఈ పిచ్చుకను మింగాలని చూసిందో ఆ గ్రద్దే వచ్చి శుభ్రంగా రాజు కిరీటం పెట్టించి, గుర్రం ఎక్కించి, మంచి వస్త్రాలు ధరింపజేసి, ఉంగరం పెట్టి ఊరేగేలాగా దేవుడు చేశాడు. చూడండి, విలువలేని పిచ్చుకకు దేవుడు విలువనిచ్చాడు. చాలాసార్లు మన జీవితంలో కూడా అనుకుంటాము, నేను విలువలేని దానిగా నా ఇంట్లో ఉన్నాను, నేను విలువలేని వాడిగా నా ఆఫీస్లో ఉన్నాను, నేనంటే నా భర్త అస్సలు ఎంత చులకనగా చూస్తాడంటే అంత చులకనగా చూస్తాడు అని చెప్పేసి చాలాసార్లు మనం ఉన్న ఐదో పిచ్చుక లాంటి వాడిని, ఐదో పిచ్చుక లాంటి దాన్ని మనం బాధపడతా ఉంటాం కదా. దేవుడు ఒకరోజు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని ఆ పిచ్చుక యజమానుడు అహష్వేరోషుకి అస్సలు నిద్ర పట్టకుండా చేశాడంతే. దేవుడు జ్ఞప్తిలో ఉంటే దేవుడు చేయదలిసిన కార్యాలు తప్పక చేస్తాడు. అయితే మనం ఏం చేయాలి? విలువలేని దానను విలువలేని వాడనని చెప్పేసి ఎప్పుడు గడ్డం కింద చేయబెట్టుకుని దిగులు పట్టడం, ఏడవటం చేయకూడదు. అదనము అయినా పిచ్చుకవైనా సరే నువ్వు విలువైన దానివే. ఈ లోకము, ఈ కుటుంబం లేదా ఈ ప్రజలు నన్ను విలువలేని దానిగా, విలువలేని వాడిగా చూస్తున్నారు, పర్వాలేదు, ఒకరోజు వస్తుంది, నా ప్రభువు మోర్దెకైని ఊరేగించినట్లుగా నన్ను ఊరేగిస్తాడు అని మనం నమ్మాలి. విలువలేని పిచ్చుకగా ఉన్న మోర్దెకై ఆ గేటు కాపలాదారుడుగా నమ్మకంగా పనిచేశాడు. దేవుని ఆజ్ఞలను మీరలేదు. చూసారా, హామాను వచ్చినా హామానుకు మొక్కలేదు, నమస్కారం చేయలేదు, చేయనంటే చేయనన్నాడు. తనతో పాటు పనిచేసే వాళ్ళు హామాను రెచ్చగొట్టేశారు. అసలు ఎన్ని రోజులు ఇలా నమస్కారం చేయకుండా ఉంటాడో చూద్దాం, మనం వెళ్ళి హామానుకు చెబుదామని చెప్పి ఆ పై అధికారికి చెప్పారు. హామాను రెచ్చిపోయాడు. నాకు నమస్కారం చేయడా, వీడెంత, వీడు బ్రతుకెంత, అదనమైన ఐదో పిచ్చుకు లాంటి వీడు నాకు నమస్కారం చేయడా, అసలు ఏ ఊరోడు వీడు, ఏ దేశమోడు, ఏ జాతోడు, ఇవన్నీ వివరాలు రాసుకొని ఇక కుట్రా పన్నటం ప్రారంభించాడండి. చూసారా, చిన్న చిన్న పిచ్చుకల మీదనే ప్రయోగాలు చేస్తూ ఉంటారు ఈ గ్రద్ద లాంటి మనుషులు. అయినా దేవుడు మొర్దెకైని వదిలిపెట్టలేదు. ఎవడైతే మోర్దెకైని చంపాలని చూశాడో, తన జాతిని హతము చేయాలని చూశాడో ఆ వ్యక్తి చేతనే ఊరేగించేలాగా చేశాడు దేవుడు. ఇప్పటికే నీ జీవితంలో నిన్ను చాలామంది కించపరిచారు. ఇక నీ బ్రతుకు ఇంతే, నువ్వు పిచ్చుకులాంటి దానివి, విలువలేని దానివి, విలువలేని వాడు అని చెప్పి చాలామంది కించపరిచారు కదా. నా దేవుడు ఒక సమయం నీకు ఇవ్వబోతున్నాడు. మోర్దెకైని ఊరేగించినట్లుగా నా ప్రభు నిన్ను ఊరేగించబోతున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు పిచ్చుకల కంటే కూడా శ్రేష్ఠురాలువి, శ్రేష్టమైన వాడవు, దేవుని దృష్టికి బహు విలువైన దానవు, విలువైన వాడవు. ప్రస్తుతం ఉందన్న సమయాన్ని బట్టి మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉండే కాలం కొంతకాలమే ఉంటుంది. గేటు దగ్గరున్న కాపలాదారుడికి రాజు దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు. అసలు గేటు దగ్గర ఉన్న వ్యక్తే రాజును కాపాడాడు అన్న విషయం కూడా రాజుకు తెలియదు. ఇంత చిన్న చూపు చూడబడుతున్న మోర్దెకైకి దేవుడు ఘనమైన కీర్తినిచ్చాడు. 127 సంస్థానాలకు రాజు. దేవుడట ఆ రాత్రి రాజును అస్సలు నిద్రపోనీలేదంట. నువ్వు అదనమనుకున్న పిచ్చుకకు ఈరోజు నువ్వు న్యాయం చేయాలి. నిద్రపట్టక రాజు అటు ఇటు తిరుగుతున్నాడు. గుర్తొచ్చింది, బాబు రాజ్యపు సమాచార గ్రంథాన్ని తీసుకురాపో అన్నాడు. తీయగానే ఎవరిది వచ్చిందంట? ఈ చిన్న పిచ్చుక గురించి రాయబడి ఉంది అక్కడ. ఓరే, ఈ చిన్న పిచ్చుకే కదా నన్ను కాపాడింది, ఏమైనా చేశామా మనం అని అడిగితే, మర్చిపోయాం, వదిలిపెట్టేశాం, వాడెంతలేండి యూదుడు, చిన్న పిచ్చుకలాంటి వాడు అని అంటే, రాజు అప్పుడు ఏదో ఒక రాజమర్యాద చేయాలి, నా ప్రాణాలనే కాపాడాడు కదా, ఇంత చిన్న చూపు చూసాము మనం, ఇలా కాదు అని ఆలోచిస్తున్నప్పుడు హామాను వచ్చాడు. ఎందుకు వచ్చాడు హామాను? హామాను పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం విసురుదామని వచ్చాడు. అంటే ఈ పిచ్చుక అసలు ఆ గేట్లో లేకుండా చేయాలి. అసలు గేట్లోనే కాదు, ఈ 127 సంస్థానాల్లో వాడి జాతి వారు కూడా ఉండటానికి వీలు లేదు అని శాసనం తీసుకోవడానికి వచ్చాడు. దేవుడు అద్భుతంగా ఎవడైతే అస్త్రాన్ని పట్టుకొని వచ్చాడో వాడి చేతని ఊరేగించేలాగా చేశాడు. రాజన్నాడు, హామాను ఎవడైనా మనకి మంచి చేస్తే రాజమర్యాద ఏం చేయాలి చెప్పు అని అడిగాడు. వాడు అనుకున్నాడు, హామాను ఇదేదో నాకే జరుగుతున్నట్టుంది, ఎందుకంటే నేనే కదా అందరికంటే పెద్ద అధికారిని, రాజుగారు నన్నే సన్మానించాలనుకుంటున్నాడు కాబోలు అని అనుకున్నాడు. అప్పుడు రాజన్నాడు, నువ్వు చెప్పిన దాంట్లో ఒక్కడ కూడా విడవబడకుండా అందరి చేత తృణీకరించబడుతూ వెలలేని వాడిగా, విలువ లేని వాడిగా అక్కడ గేటు కాపలాదారుడిగా ఉన్నాడు కదా, ఆ మోర్దెకైకి చేయిపో మొత్తం అన్నాడు. పిచ్చుక మీద అస్త్రం విసిరి ఎలాగైనా నాశనం చేయడానికి వచ్చిన వాడి చేతనే ఊరేగించేలాగా చేస్తుంటే ఎట్లా ఉంటుంది హామానికి? హామాను ఇక ఆ కార్యక్రమం అంతా చేసి 12వ వచనంలో, తరువాత మొర్దెకై రాజుగుమ్మం వద్దకు వచ్చెను. అయితే హామాను తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళి హామాను తనకు సంబంధించిందంతా తన భార్య అయిన జెరూషాకు చెప్పాడు. అప్పుడు అతని యొద్దనున్న జ్ఞానులట అతని భార్య అట అన్నది ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనంలో చివరి భాగం. ఒరే బాబు, నువ్వు అన్య ప్రజల మీద, దేవుడంటే ఎరుగని వారి మీద, అవిశ్వాసుల మీద, వారి మీద వీరి మీద దాడి చేసావా, ఎట్నో కట్ట వాళ్ళు నీకు దొరుకుతారు. కానీ ఒకవేళ అతడు యూదుడైతే, యూదుడంటే దేవుని పిల్లలో, ఒకవేళ అతడు యూదుడైతే అతని మీద నీకు ఎప్పటికీ జయం రాదు. చూసారా? గుర్తుపెట్టుకో, దేవుని యందు విశ్వాసముంచే ప్రతి ఒక్కడు కూడా ఆత్మీయ యూదుడు. మనం దేవుని యందు విశ్వాసం ఉంచాం కాబట్టి మన మీద ఎవ్వడు కూడా జయాన్ని పొందుకోలేడు. వాళ్ళు అంటున్నారు, ఒకవేళ అతడు యూదుడైతే అతని మీద నీకు జయం రాదు, పైగా నీ ఉద్యోగం ఊడిపోయిద్ది. ఏమనుకుంటున్నావు? ఇన్నాళ్ళు ఏదో వాడు దిక్కులేనోడు అనుకుంటున్నావా? ఏదో గేటు కాపలాదారుడుగా ఉన్నాడు అనుకుంటున్నావా? ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు అనుకుంటున్నావా? వాడు విశ్వాసి, దేవుణ్ణి ఎరిగినవాడు, దేవుని కటాక్షం వాడి మీద ఉంది, జాగ్రత్త, వాడి మీద నీకు విజయం రాదు అన్నట్లుగా ఏం జరిగింది తెలుసా? ఏ ఉరి అయితే ఆ పిచ్చుక కోసం నిర్మించుకున్నాడో అదే ఉరికొమ్మం మీద బలైపోయాడు. గుర్తుపెట్టుకోవాలి ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? భయపడమాకు, దేవుని యందు విశ్వాసం ఉంచు. మొర్దెకైకి ఇచ్చిన ఓ గొప్ప అవకాశాన్ని దేవుడు నీకు కూడా ఇస్తాడు. మన చింత యావత్తంతా కూడా ఆయన మీద వేసి మనకిచ్చిన పనిని మనం నమ్మకంగా చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మొర్దెకై చేసింది అదే. అంత చిన్న చూపు చూస్తున్నా తన ఉద్యోగ ధర్మాన్ని వదిలిపెట్టలేదు. దేవుడు తనకిచ్చిన ఆజ్ఞలను వదిలిపెట్టలేదు. మన జీవితంలో కూడా మనల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా చిన్న చూపు చూస్తున్నా నా దేవుడు నిన్ను మర్చిపోడు. రాసి పెట్టుకో. అందరూ ఈ లోకమంతా మర్చిపోయినా, నీ కుటుంబం మర్చిపోయినా, నీ బాసు మర్చిపోయినా, నీ అధికారులు మర్చిపోయినా నా దేవుడు నిన్ను మర్చిపోడు. ఎందుకంటే లోకం దృష్టికి విలువలేని పిచ్చుకగా ఉన్న నిన్ను నా ప్రభు బహుగా ప్రేమిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీ మీద బహుగా శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందుకే అన్నాడు, మీరు భయపడొద్దు, పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. పిచ్చుకల కోసం ప్రాణం పెట్టడానికి ఆయన రాలేదు, కానీ ఆయన స్వరూపమందు నిర్మించబడిన మన కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు. నీ కొరకు సిలువలో మరణించి రక్తాన్ని గార్చి నీ కొరకు ప్రాణాన్ని పెట్టాడు. అంటే ఇంతకంటే గొప్ప విలువ నీకేం కావాలి చెప్పు? నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని నువ్వు ఏడవటం కంటే కూడా నా కొరకు నువ్వు ఇచ్చిన ప్రాణమును బట్టి నీకు స్తోత్రం ప్రభు అని చెప్పాలి. కట్టుకున్న భార్యే ఈరోజు తన భర్త కోసం ప్రాణం పెట్టలేదు. కన్న తల్లిదండ్రులు కూడా వారి పిల్లల కొరకు ప్రాణం పెట్టలేరు. ప్రాణ స్నేహితులు అనుకున్న వారు కూడా ప్రాణం పెట్టలేరు. కానీ మన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు. పరిశుద్ధమైన తన యవ్వన రక్తాన్ని చిందించాడు. అంటే ఎంత విలువైన వారమే. లోకమేమో విలువ లేదంటే ప్రభు ఏమో విలువ పెట్టి కొన్నాడట.
మనం విలువ పెట్టి కొనబడిన వారం. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకున్నట్టులో మనం ఎప్పుడు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే విశ్వాసమే దేవుని యొక్క వాగ్దానాలను స్వతంత్రించుకుంటది. విశ్వాసమే జరగని కార్యాలన్నీ జరిగేలాగా చేస్తుంది. విశ్వాసమే ఒక ఏకులా ఉన్న నిన్ను ఓ గొప్ప స్థిరమైన మేకులాగా నిలబెట్టింది. విశ్వాసమును ఉంచు, అదనంగా ఇవ్వబడిన ఐదో పిచ్చుక కంటే కూడా నిన్ను బలమైన నాయకుడిగా చేస్తాడు. విశ్వాసముని ఉంచు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో నుండి నువ్వు నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నా ప్రభువు తీసుకెళ్తాడు, శిరస్సుగా నిలబెడతాడు. ఒక గేటు కాపలాదారుడికి ప్రమోషన్ వస్తే సెక్యూరిటీ ఆఫీసర్ అవుతాడు, లేదా ఎస్ఓ అవుతాడు పైన, లేదా అంతకంటే కొంచెం పెద్దది రావచ్చు. ఏమంటే రాజు తర్వాత స్థానాన్ని పొందుకున్నాడు, ప్రధానమంత్రి స్థానం. ఈ పిచ్చుకకు ఎంత విలువ పెరిగిందో చూసావా? మన జీవితంలో కొన్ని రోజులు లేదా కొన్ని నెలలు మనం అదనంగా ఇవ్వబడిన పిచ్చుక వాళ్ళంటే బ్రతుకుతూ ఉండొచ్చు. ఏం బాధపడాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకో, మోర్దెకైకి ఎటువంటి ఉన్నతమైన పదవినిచ్చాడో అలాంటి పదవితో నా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. కొంతకాలము లోకం దృష్టికి చిన్న చూపు చూడబడుతూ ఉన్నా నా ప్రభు ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో నిన్ను శిరస్సుగా నిలబెడతాడు. చిన్న చూపు చూసిన వారి మీదనే ఏలికగా నా ప్రభువు నిలబెడతాడు. అయితే మనం ఉంచాల్సింది ఏంటంటే విశ్వాసం. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు దేవుని యొక్క కృప మనందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా జీవితంలో నేను కూడా చిన్న చూపు చూడబడుతున్నాను. అయినా నువ్వు చాలాసార్లు నేను ఈ బ్రతుకెందుకు అనుకొని చాలాసార్లు నిరాశపడ్డాను. కానీ బ్రదర్, ఐదో పిచ్చుక ఎంత విలువైనదో ఈరోజు నాకు దేవుడు నాతో మాట్లాడాడు. మోర్దెకై అలా విడువబడిన లేదా అదనంగా ఇవ్వబడిన పిచ్చుక బ్రతుకు బ్రతికిన దేవుడు ఒకరోజు ఉన్నతమైన స్థానం నిలబెట్టాడు. నాకు కూడా అలాంటి స్థితి కావాలి, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అద్వితీయుడా, ఆదిదేవుడా, ఈ లోకం దృష్టికి మేము ఐదో పిచ్చుక లాంటి వారమే, అయినా నీ దృష్టికి బహు విలువైన వారము. పరిశుద్ధుడా, మోర్దెకైన చిన్న చూపు చూసిన ఆ ప్రజలే తర్వాత నాయన మోర్దెకై చేత ఏలబడ్డారు. మోర్దెకైను శిరస్సుగా నిలబెట్టావు. పరిశుద్ధుడైన తండ్రి, ఉన్నతమైన స్థితి ఇవ్వగలిగిన కృపనీది. ఈరోజు మేము విశ్వాసం ఉంచుతున్నాం. మా బిడ్డలు వారి కుటుంబాల్లో, వారి ఉద్యోగాలలో, వారి సమాజంలో చిన్న చూపు చూడబడుతున్నారు. బహుగా ఐదో పిచ్చుకులాగా విలువలేని వ్యక్తులుగా ఈ లోకం దృష్టిలో ఉన్నారు. దయచేసి విలువైన పిచ్చుకలుగా మోర్దెకైలాగా మార్చమని అడుగుతున్నాము. ఏ స్థితిలో ఉన్నా మా బిడ్డలు ఉన్నతమైన స్థితిలోకి వచ్చుతురుగాక. దావీదు ఒకప్పుడు అందరి చేత చులకనగా చూడబడ్డాడు. అయినా ఆ చులకనైన వాడినే ఆ ప్రజలను ఏలే రారాజును చేశావు. ఈరోజు మా బిడ్డలు ఎక్కడ చిన్న చూపు చూడబడుతున్నారో శిరస్సుగా నువ్వు నిలబెట్టుదువుగాక, ఆశీర్వదించుదువుగాక. చిన్న చూపు చూస్తున్న ఈ ప్రజలే మా బిడ్డలను వారి భుజం మీద ఎత్తుకొని ఊరేగించుదురుగాక. అటువంటి కృపనివ్వండి మా బిడ్డలు ప్రభువా.
ఆయన ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. డిఎస్సి, ఆర్ఆర్బి, ఆయన గ్రూప్స్ ఎగ్జామ్ కొరకు, కోర్టు ఎగ్జామ్స్ కొరకు, వివిధ గవర్నమెంట్ వ్యవస్థలో ఉద్యోగాలు చేయడం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. మా బిడ్డల ప్రయత్నాలన్నింటినీ సఫలీకృతం చేయమని వేడుకుంటున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డల్ని బలపరచమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకు విడుదలనివ్వండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. అయ్యా విధవరాండ్రలను కరుణించండి, పరదేశులను కనికరించండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల యొక్క పరిశుద్ధమైన వివాహాన్ని జరిగించండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థతను, ఆరోగ్యాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు చాలామంది నీ పరిచర్య చేస్తున్నారు. పరిచర్య దినదినము వృద్ధి చెందినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాం. అదేవిధంగా ప్రభా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇవ్వండి, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసునివ్వండి. త్రాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు అందరూ మార్చమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, అదేవిధంగా రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. విశ్వాసంలో దినదినము వృద్ధి చెందినట్లుగా కృప దయచేయమని ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నీతో అంటుకట్టబడి కేరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. సంపూర్ణమైన విశ్వాసం నీ మీద ఉంచాలి. అటువంటి కృపా భాగ్యం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.